దసరా రోజున రావణ దహనం ఎందుకు చేస్తారో చూద్దాం. దసరా అంటే చెడు పైన మంచి సాధించిన విజయానికి గుర్తుగా దసరా ఉత్సవాలను జరుపుకుంటాం. ఇందులో రావణ దహనంకు గొప్ప ప్రాముఖ్యత ఉంది. రావణుడు దహనం వెనుక ఉన్న పూర్తి కథ, అర్థం, సాంప్రదాయం గురించి తెలుసుకుందాం. రామాయణంలో శ్రీరామచంద్రుడు ధర్మస్వరూపుడు, రావణుడు అహంకార స్వరూపుడు. రావణుడు మహాజ్ఞాని, శివభక్తుడు. కానీ అతని అహంకారం, దురాశ అతనిని రాక్షసతత్వం వైపు నడిపింది. సీతమ్మ తల్లిని అపహరించి లంకలో నిర్బంధించాడు. అది రావణుడు చేసిన అతిపెద్ద అధర్మం. రాముడు వానరసేన, హనుమంతుడు, సుగ్రీవుడు, జాంబవంతుడు సహాయంతో రావణుడి పైన యుద్ధం చేశాడు. రాముడి వైపున ఉన్నది ధర్మం, నిజాయితీ, విశ్వాసం. రావణుడి వైపు ఉన్నది అధర్మం, అహంకారం, అన్యాయం. యుద్ధం జరుగుతున్నప్పుడు రాముడు బాణంతో రావణుని గుండెల్లో దెబ్బ కొట్టి సంహరించాడు. ఆ రోజు అశ్వయుజ శుద్ధ దశమి. అప్పటి నుంచి ఆ రోజునే మనం విజయదశమి లేదా దసరా పండుగగా జరుపుకుంటాం. ఈ సంఘటనను గుర్తు చేసుకుంటూ దసరా రోజున రావణుని బొమ్మను దహనం చేస్తారు. ఉత్తర భారతదేశంలో ప్రత్యేకంగా ఢిల్లీలో రామ్లీలా మైదానంలో భారీగా రావణుని, అతని సోదరుడు కుంభకర్ణుడు, కుమారుడు మేఘనాథుని బొమ్మలు తయారు చేసి ఆ బొమ్మలలో పటాకులు, బాణాసంచా నింపి దసరా రోజున దహనం చేస్తారు. రామ, లక్ష్మణ, సీతమ్మ తల్లి, హనుమంతుడు పాత్రలలో రామ్లీలాలో నాటకంగా కూడా ప్రదర్శిస్తారు. రావణ దహనం వెనుక అసలు భావం అంటే అర్థం ఏమిటో తెలుసుకుందాం. రావణుడికి పది తలలు అంటే అవి కేవలం శరీర భాగాలు కాదు. అవి మనలో ఉండే పది చెడు గుణాలను సూచిస్తాయి. అవి ఏమిటంటే కామం అంటే అతి కోరిక, క్రోధం అంటే కోపం, లోభం అంటే దురాశ, మోహం అంటే అహంకారంతో కూడిన మమకారం, మదం అంటే గర్వం, మాత్సర్యం అంటే ఈర్ష, తర్వాత అసూయ, ద్వేషం, అహంకారం, అవిద్య అంటే తెలివి లేకపోవడం లేదా ధర్మం తెలియకపోవడం లేదా ధర్మం తెలిసి కూడా ఆచరించకపోవడం. వీటిని మన మనసులో నుంచి తొలగించుకోవాలని రావణ దహనం గుర్తు చేస్తూ ఉంటుంది. మన హృదయంలోని చెడు గుణాలను మనమే అగ్నిలో వేసి దహనం చెయ్యాలి. అహంకారం ఉన్న చోట నాశనం తప్పదు. జ్ఞానం, శక్తి ఉన్నా వాటిని సన్మార్గంలో అంటే ధర్మం వైపు ఉపయోగించాలి. రావణుడికి అన్నీ ఉన్నా ఒక తప్పుడు కోరిక వల్ల అతని రాజ్యం, కుటుంబం, ఆఖరికి ప్రాణం అన్నీ కోల్పోయాడు. రాముడు లాంటి నీతి, సహనం, భక్తి మన జీవితంలో ఆచరించాలి. చెడుపైన మంచి ఎప్పుడూ విజయం సాధిస్తూనే ఉంటుంది.
అందుకే దసరా అంటే కేవలం పండుగ కాదు, అది మన జీవనానికి పాఠం. రావణ దహనం అంటే కేవలం నాటకం కాదు, మన హృదయంలోని రావణుని నాశనం చెయ్యమని గుర్తుచేసే ఆధ్యాత్మిక సంకేతం.